నువ్వు రోహిత్ గడు ఒకటే స్కూలా? ఇద్దరికి ఒకటే టీచర్లు వస్తారా? మరి అటు పాతికొస్తే నీకేంటి ఇరవై రెండు వచ్చినాయి? రేపటి నుంచి నేను స్కూల్కి పంపించను ఇంకా. చదువు బొక్కి నా కొడుక్కి. దవడమి చేతి, దవడమి చేతి, సొంటి పెడతాను, దవడమి చేతి. ఆ మార్కులు చూడు, ప్రోగ్రెస్ రిపోర్ట్ మీద సంతకం పెట్టను నేను, నువ్వు కూడా పెట్టకు. స్కూల్ పని పంపించేద్దాం రేపటి నుంచి, డబ్బులైనా వస్తాయి. రే ఎక్కడ పోతున్నావు? ఇంట్లో ఒక పని చేయకని ఊరేటం తిరగమంటే మాత్రం తిరుగుతావు. మీ ఫ్రెండ్స్ ఫోన్ నెంబర్లోని మీ టీచర్ ఫోన్ నెంబర్ అమ్మకి చెల్లు. రే పర్సులో వంద రూపాయలు ఉన్నాయి, ఖర్చులు కొంటే తీసుకెళ్ళు. ఐదు వందలకి అయితే మీరు చెయ్యేసామంటే తోలు తీసేస్తాను రోయ్. ఆ చేలో మెత్తే దూడగట్టును మెత్తదని నీకు నాకు రాని చదువులు ఆడికి ఎక్కడొస్తాయి? మనం ఎలాగ అంతంత మాత్రం చదువులు అత్యవసర బతుకులని, ఆడు బతుకు కూడా అలాగే అయిపోకూడదనే స్ట్రిక్ట్గా ఉంటున్నాను. ఓయ్ నువ్వు మాత్రం మంచిగా ఉండి ఆడికి ఏం కావాలో చూసుకో. నేను ఇలాగన్నానని చెప్పకే నెత్తెక్కేస్తాడు. చూసావా ఎంత పంట వచ్చిందో? పిల్లల్ని కూడా అంత బాగానే చూసుకుంటాం, కాకపోతే వాళ్ళకి అర్థం కాదు అంతే. రే లేగు లేగు, స్కూల్కి వెళ్ళక్కల నిజంగా పనిలో పెడతాను అనుకున్నావా? దరిద్రుడు అడుక్కోవడానికి కూడా పనికిరాడేడు. వెళ్ళు. ఆ ప్రోగ్రెస్ రిపోర్టా? నేను వస్తానని చెప్పి మీ ప్రిన్సిపల్కి. రే బండి మీద నెమ్మదిగా వెళ్ళు, చూస్తున్నాను నువ్వు చేసే ఫీట్లా. నేను ఇన్స్టాగ్రామ్లో నాకు కూడా అకౌంట్ ఉంది, నిన్ను నీ ఫ్రెండ్స్ నా కొడుకుని అందరినీ ఫాలో అవుతున్నాను. ఆ ఎదవను వదిలేరా బాబు, ముందు బాగుపడతావు.
నీ చేతులలో ఊయలలూగి.